Hello friends, welcome back to our channel. సాధారణంగా అడుక్కునే వాళ్ళను చూస్తే చిరిగిన బట్టలు, చింపిరి జుట్టు, భోజనం లేక ఎండిపోయిన డొక్కతో ఉంటారు. ఏ మహానుభావుడు దయ తెలిచి ఎంతో కొంత వేస్తాడని రోజు మొత్తం ఎదురు చూస్తూనే ఉంటారు. ఇక కొందరు యాచకులు కుటుంబం లేక అనాథులుగా రోడ్లపైకి వచ్చి పొట్టకూటి కోసం అడుక్కుంటూ ఉంటారు. ఇక అప్పుడప్పుడు కోట్లు కూడబెట్టిన బిచ్చగాళ్లను కూడా మనం చూస్తూనే ఉంటాం. చూడ్డానికి అడుక్కునే వారిలాగానే కనిపిస్తూ డబ్బులు, ఆస్తులు బాగా పోగేసిన వారు చాలామందే ఉంటారు. తాజాగా అలాంటి ఘటనే ఒకటి చోటు చేసుకుంది. అడుక్కునే మహిళ వద్ద 75,000 కనిపించడంతో అధికారుల కళ్ళు బైర్లు కమ్మాయి. అయితే ఆ సొమ్ము మొత్తం గత 10-12 రోజుల్లోనే ఆమె సంపాదించింది అని తెలుసుకుని వారికి మూర్ఛ వచ్చినంత పనైందంటే అర్థం చేసుకోవచ్చు. మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరంలో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దేశంలోని అత్యంత స్వచ్ఛమైన నగరంగా ఎన్నో ఏళ్ల నుంచి పేరుగాంచిన ఇండోర్ నగరాన్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దాలని మధ్యప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలోనే మధ్యప్రదేశ్ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు రంగంలోకి దిగి ఇండోర్లో చర్యలు చేపట్టారు. ఈ క్రమంలోనే ఇండోర్ నగరంలో ఉన్న యాచకులను గుర్తించి వారిని ఉజ్జయినిలోని సేవాధామ ఆశ్రమానికి తరలించే కార్యక్రమం చేపట్టారు. మొత్తంగా 14 టీంలు యాచకులను గుర్తించే పనిలో పడ్డాయి. ఈ సందర్భంగా ఆ యాచకుల వద్ద ఎంత నగదు, ఇతర వస్తువులు ఉన్నాయి అనే అంశం ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీస్తోంది. అయితే ఆ యాచకుల్లో ఒక మహిళ వద్ద ఏకంగా 75,000 ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఆ డబ్బు గురించి అధికారులు ప్రశ్నించగా ఆమె చెప్పిన విషయాలు విని అధికారులు షాక్ అయ్యారు. ఈ 75,000ను ఆమె కేవలం 10 నుంచి 12 రోజుల్లోనే అడుక్కుని సంపాదించినట్లు తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఇండోర్ జిల్లా కలెక్టర్ ఆశీష్ సింగ్ ఆదేశాలతో మహిళా శిశు అభివృద్ధి అధికారి దినేష్ మిశ్రా ఆధ్వర్యంలో సుమారు 14 బృందాలు ఇండోర్ నగరంలో ఉన్న దేవాలయాలు, ప్రార్థనా స్థలాల వద్ద భిక్షాటన చేస్తున్న వారిని పట్టుకుని ఉజ్జయిని సేవాధామ ఆశ్రమాన్ని పంపుతున్నాయి. అయితే ఆ మహిళ రాజ్వాడా సమీపంలోని శనైశ్వర ఆలయం వద్ద భిక్షాటన చేస్తున్నట్టు తెలిపారు. అంతేకాకుండా ఆమెకు ఇండోర్లోని పాల్డా ప్రాంతంలో ఒక ఇల్లు కూడా ఉన్నట్లు గుర్తించారు. ఇళ్లుతో పాటు ఆమె పేరుతో కొంత భూమి కూడా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. గత కొన్నేళ్లుగా ఆ మహిళ శనైశ్వర ఆలయం వద్ద అడుక్కుంటున్నట్లుగా తెలిపారు. అయితే ఈ ఆలయానికి వచ్చే చాలామంది భక్తులు తమ శని దోషం తొలగేందుకు ఇలా భారీ మొత్తంలో యాచకులకు డబ్బులు ఇస్తుంటారని స్థానికంగా చెబుతున్నారు. అందుకే ఆమె భారీగా సంపాదించి ఉంటుందని పేర్కొంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.